కృష్ణాజిల్లా మోపిదేవిలో ఎమ్మెల్యే మండలి Buddha Prasad ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు అభివృద్ధి ప్రతిపాదనలు, వ్యక్తిగత సమస్యలపై ప్రజలు అర్జీలు సమర్పించారు. చిరువోలులో వైసీపీ ప్రభుత్వం శ్మశానంలో ఇచ్చిన ప్లాట్లు మార్చి ఇవ్వాలని లబ్ధిదారులు వినతి పత్రం అందజేశారు. వెలుగు కార్యాలయం నిర్మాణానికి స్థలం కావాలని డ్వాక్రా మహిళలు కోరారు. మెరకనపల్లి నూతన శ్మశానం రోడ్డు కోసం గ్రామస్తులు అర్జీ సమర్పించారు.
ఎంఆర్ఓ గారు,
ఇప్పుడు
ఇది ఎలాగైనా చేయాలండి. మనం పోయినసారి కూడా మేము అక్కడ ఆందోళన చేసాం.
6 సంవత్సరాల నుంచి ఎక్కడైనా సరే మనకు కావాలి.
మనకి శ్మశానాలు ఇచ్చారు తిరుమలలో.
అది క్యాన్సిల్ చేసి ఎక్కడైనా పర్లేదు సార్.
అది ఎక్కడ వేరే చోట మనం చూడాలి. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే చాలాసార్లు ఆందోళన చేసే దగ్గర
మరీ శ్మశాన వాటికలు ఇస్తే ఉండటానికి కూడా ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. మీ దృష్టి కూడా తీసుకొచ్చాం, మీరు కూడా వచ్చారు.
మీరే వచ్చారని
ఎలాగైనా సార్
ఇంపార్టెంట్ ప్రయారిటీ
ఏదైనా పిల్లలకి ఏదో మంచి
సార్. ఇది ఇంపార్టెంట్ అండి,
అలాగే
ఎక్కడ కూడా పరిష్కారం చేయాలి.
సరే.
మనకి రేషన్ కార్డులో 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉంది సార్. కరెంటు ఎక్కువ బిల్లు రావటం, పెద్ద మొత్తంలో స్లాబ్ ఉండటం, బోర్వెల్ ఉండటం అన్నీ క్లియర్ అవుతున్నాయండి.
ఎండిఓ గారు
ఒక ఇన్కమ్ ట్యాక్స్కి.
మనకి ఆర్‌సీపీ అయితే మట్టి రోడ్డు ఎక్కడే కనుక ఉంటే అటు ఇటు తీసేస్తాం సార్ అన్ఆర్జీఎస్‌లో. మన దగ్గర ఫండ్స్ అయితే లేదండి
ఈ చిన్న చిన్న లాగించండి, చిన్న చిన్న పనులు చేయకపోతే
సార్. అంటే ఇప్పుడు అన్నీ పెట్టే ఉన్నాయి సార్ ఆల్రెడీ.
రోడ్డు వేసినా చాలు కాదు, రోడ్డు వేసినా చాలు.
లొకేషన్స్ అన్నీ మీరు చూడండి. అసలు స్వయంగా చూడకుండా ఏదో రాసేస్తే ఉపయోగం లేదు. లేకపోతే నేనే తర్వాత చూడాల్సి వస్తుంది. అలాంటి కొటేషన్స్ నేను తిరిగి చూస్తాను. చూసే ఉంటుంది. సర్టిఫికేట్ తీసుకున్నారా?
2002లో తీసుకున్నాం, 53% వేసారు. 2002లో తీసుకున్నాం.
ఎవరు
53 ఉన్నది.
మరి 53 ఉంటే రాదు కదా.
కనీసం
ఓల్డ్ ఏజ్ ఇస్తున్నారు.
ఓల్డ్ ట్రాన్స్ఫర్
ఉన్న ఫిజికల్లీ ఛాలెంజ్
డిసెబిలిటీ.
డిసెబిలిటీ సరిపోతుంది సార్, 40% అంటే.
ఏం 15,000 కావాలంట. ఇప్పుడు
మళ్ళీ సదరంకి వెళ్ళాలి సార్. మళ్ళీ వాళ్ళు చేస్తేనే.
ఎప్పుడు వెళ్ళారు మీరు సార్?
15,000 కావాలంటే 90 అబవ్ ఉండాలి.
పొజిషన్ సబ్జెక్ట్ ప్రాబ్లం
మా తమ్ముడు ఇంటి పన్ను మార్చుకొని కరెంట్ బిల్లు మార్చుకొని నన్ను ఖాళీ చేయమని కేసు పెట్టాడు. నేను అసలు పెట్టిన కాడ నుంచి అక్కడే ఉన్నాను.
సర్వే నెంబర్ అది మారింది.
కూతురు
మధ్యలో ఇన్కమ్ ట్యాక్స్ కేసు కాంట్రాక్ట్ చేసినప్పుడు టీడీఎస్ కోసం రిటర్న్ వేసాను. రిటర్న్ వేసారని చెప్పి కార్డు తీసేసి ఇప్పుడు పెడుతుంటే మళ్ళీ ఆ సైట్ ఓపెన్ అవ్వదు. రేషన్ కార్డు అదే ఇన్కమ్ ట్యాక్స్ ఉందని చెప్పి సైట్ ఓపెన్ అవ్వదు. అది అవ్వాలంటే డిఎస్డబ్ల్యూ ఆఫీస్కి వెళ్ళమన్నారు. అక్కడ కూడా వెళ్ళారు. అక్కడ కూడా వెళ్తే ఇక్కడ వేరే అది మా ఆప్షన్ లేదు, అది గవర్నమెంట్ సైడ్ నుంచి రాలేదు అని చెప్తున్నారు.
ఏం చేయాలి దాన్ని?
అలా ఉన్నాయి పెట్టించి పైనుంచి ఇవ్వాల్సింది.
ఫీజు ఏమని రాదంటున్నారు.
కానీ మా తమ్ముడు మొత్తం మేము ముగ్గురు వస్తాం.
అటువంటి ఎండిఓల్ని మెంబర్స్గా పెట్టారు. సో వీళ్ళందరి కొంతమంది ఒక ముగ్గురిని హైలీ కాన్స్టిట్యున్సీలో చాలా వరకు డబ్బున్న వాళ్ళు వచ్చారు, డబ్బు లేకపోతే శానిటరీ వర్కర్ ఆ అమ్మాయికి ఒక 6,000 జీతం వస్తుంది అంతే. భర్త ఏదో చెట్లు కొట్టి బతుకుతూ ఉంటాడు. కేవలం 6,000 రూపాయలు రెస్పాండెంట్ గారు ఉంటే ఆ స్కూల్లో చాలా వరకు సక్సెస్ అయ్యింది. ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి constituency vision action plan unit అని ప్రతి కాన్స్టిట్యున్సీ ఎక్కువ మార్గదర్శులు నన్ను. సో వాళ్ళ చేతనైంది. ఒక డబ్బులే కాదు, ఒక స్కూల్లో సీట్ ఇప్పించవచ్చు, ఒక కాలేజీలో సీట్ ఇప్పించవచ్చు, ఒక మెడికల్ అసిస్టెన్స్ ఇప్పించవచ్చు, ఏదైనా కొంత డబ్బు సాయం చేయొచ్చు, లేదన్నా వాళ్ళకి ఏదన్నా.